అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి నేను ఇప్పుడు మీకు చూపిస్తాననే బుధవారం రోజుది. ఇది బుధవారం రోజుది ఉంది, గురువారం వీడియోను ఉంది. ఎందుకంటేనా గురువారం రోజు బుధవారం వచ్చేసి వీడియో అప్లోడ్ చేసినాను, స్టోరేజ్ ఎక్కువయ్యి ఇంకా ఈ ఆ వీడియో కానీ డిలీట్ చేస్తేనే ఈ వీడియోలు అవుతున్నాయి. అందువల్ల ఇంకా డిలీట్ చేయాల్సింది వచ్చింది. కానీ అందుకే నిన్న వీడియో కానీ నేను పెట్టలేదు. అదే అందుకు వీడియో పెట్టడానికి కారణము. ఇంకా మాకు కార్యక్రమము ఇంకా ఇది చనిపోయినారు అంటే ఆ కార్యక్రమము ఈ రోజుకి శుక్రవారంకి పూర్తి అయిపోయింది. నిన్న గురువారము పది గంటలకంతా పూర్తి అయిపోయింది. ఇంకా అప్పటికి ఇంకా మనం అన్నీ ఇంకా శుభ్రం చేసుకొని ఇంకా దేవతా ప్రతిమలను కడుక్కొని ఇంకా దీపారాధన చేసుకోవాలా. ఇంకా ఆ రోజే చేయండి అనేసి అక్కడ పూజ చేసింటారే ఆ స్వామి నమ్మే అయ్యవారని ఉంటాడు. ఆ స్వామి చెప్పా. ఇంకప్పుడు ఇంక ఇంట్లో ఇంక ఇంట్లో పని అంతా చాలా ఉంటుంది కదా, ఇంకా సాయంత్రం చేసుకున్నాంలే దీపారాధన అనేసేసి. ఇంకా ఆ టైంలో మనకు పదిన్నర పదకొండు అంటే మనం చాలా తక్కువ ఆ టైంలో, పండగలప్పుడు తప్పితే మామూలు టయాల్లో చాలా తక్కువ నేను చేసేది. ఆ టయాల్లో నాకు తెల్లవారుజామున దీపారాధన అన్నా చేసుకుంటా ఏడు లోపల, ఏడున్నర లోపలన్నా, లేదనుకో సాయంత్రం ఇంకా దీపారాధన చేసుకుంటాను. ఇంకా వచ్చేసి ఇంకా మంచినీళ్ళు వంటకు పట్టుకున్నాం అనేసి బాగా ఇత్తలండ వచ్చేసి ఇది నీళ్ళు పడతా నేను, బాగా శుభ్రంగా తిక్కుతాను. ఫస్ట్ ఇంకా వంటకు పట్టుకొని చేసుకున్నాము. ఇంకా వంట అనేసి ఇంకా అక్కడ పాలు పెట్టేసినాను. ఇంకొక పక్క పాలు కాగుతున్నాయి. ఇంకా ఇండ్లు శుభ్రం చేయాల, ఎన్ని పనులు అంటే అన్ని పనులు ఉన్నాయి. ఇంకా శుక్రవారం శనివారం పూజలు ఇంకా అవన్నీ ఇంకా మామూలే కదా మనకు డైలీ ఉండేటివి. ఇవన్నీ కొత్త పనులు ఏం కాదు. అంటే కొత్తగా ఎప్పుడన్నా చేస్తా అంటామే అప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇవి డైలీ రొటీన్గానే అలవాటు అయ్యిందనుకో ఈ పనులు చేసుకోకుంటే కానీ ఎట్లెట్లో అయిపోతుంది. నాకైతే నా విధానం నేను చెప్తాను, ఆ విధంగా ఉంటుంది. ఇంకా బాగా ఇంకా చింతపండును సబీనా పౌడర్ వేసి తిక్కేసినాను. ఇంకా నీళ్ళు పట్టేసేసి ఇంకా ఇల్లు శుభ్రం చేద్దామని మనం నేను ఇల్లు శుభ్రం చేసేది ప్రతి గురువారం రోజు కొంచెం రాళ్ళుప్పును పసుపు అట్లా బకెట్లో నీళ్ళల్లో కలిపేసేసి ఇల్లంతా శుభ్రం చేస్తాను. ఇంకా బీట్రూట్ ఫ్రైను చపాతీ చేద్దామనేసేసి బీట్రూట్ ఫ్రై ఏ విధంగా చేస్తానంటే స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టినాను. ఆయిల్ వే ఆయిల్ వేసేసి తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, ఎండుమిర్చి, ఆనియన్స్ కొన్ని ఎక్కువ తరిగేసుకున్నాను. మళ్ళీ బీట్రూట్ వచ్చేసి బాగా మనము తురిమేస్తామే, దాంతో తురిమేసేసి బాగా పసుపు వేసి మగ్గిచ్చేస్తాను. మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసినాను. ఇంకా ఈ పేస్ట్ వేస్తానని అది ఏమేమంటేనా పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, కొంచెం వెల్లుల్లి, కొంచెం ఉప్పు, దాంట్లోకి సాల్ట్ వేసినాను. దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి ఆడిచ్చేటప్పుడు ఎప్పుడు కొంచెం ఉప్పు వేసుకోకుంటే కొంచెం వచ్చేసేసి చేదులాగా తగులుతుంది. అందువల్ల ఉప్పు వేసి పచ్చిమిర్చి ఆడిచ్చేటప్పుడు కొంచెం వేసుకోవాలా. ఇంకా దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం మనం ఎంతగాలో మనకు తెలుసు కదా, ఒకేసారి డైరెక్ట్ అయినా వెంటనే ఆడించుకొని అయినా వేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా వేసేసి బాగా మగ్గిచ్చేసినాను. చపాతీ బీట్రూట్ బాగా బాగా టేస్టీగా ఉంటుంది. ఈ బీట్రూట్ ఈ విధంగా చేసుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. నాకు పూర్తి చూపించక కానీ టైం ఉండదు, అందుకనేసేసి కొంచెం కొంచెం చూపిస్తూ ఉంటాను. నాకు ఇంట్లో పని, నా పనులు, కొంచెం ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఆ పనులు ఈ పనులు ఇంకా ఎక్కువే ఉంటాయి. ఇంకా టైం అయితే నాకు సాల్కొస్తుంది. నేను వచ్చేసి ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకున్నాం అనేసేసి నాకు ఆయనకి ఇద్దరికి కలిసి చేస్తాను. ఏం చేసినా కానీ జ్యూస్ అయితే ఆయన నేను ఎక్కువ తాగుతాను, ఆయన కొంచెం తాగుతాను. క్యారెట్ బీట్రూట్ ముక్కలన్నీ తరుక్కున్నాను. తరిగేసేసి రాళ్ళుప్పు, మిరియాలు, జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేసి కొంచెం నిమ్మరసం కలుపుకొని ఇంకా బాగా వడేసుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసి బాగా మిక్సీ నున్నగా పట్టుకున్నామనుకో బాగా జ్యూస్ తయారవుతుంది. ఇంకా జ్యూస్ చేసుకొని తాగేసినాము. నేనైతే టిఫిన్ తాగేసినాను, వాళ్ళకైతే చపాతీ బీట్రూట్ చేసి ఇచ్చినాను. ఇంకా మరి లంచ్కి వచ్చేసేసి పప్పు చేసినాను. ఇంకా అవన్నీ వీడియో కానీ నాకు తీసే కానీ తీసేవాళ్ళు, ఇంకా నేను ఒక పక్క వంట చేసుకుంటా ఒక పక్క తీసుకుంటా, నాకు అసలు టైమే సాల్కొస్తుంది ఇప్పుడు. ఇంకా వాటికి నాకు టైం అయితేనే ఇంకా చాలా అసలు చాలా సాల్కొస్తుందిలేండి. కొంతసేపు పారిజాత చెట్టు కింద కూర్చున్నాక అదే పనిగా ఇంకా పోయి అదే పనిగా కూర్చుంటాను. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇంక మొత్తం అంతా పనులు చేసేసినాను. ఇంక పప్పు ఉంది, వేరేటివి ఏం పెట్టుకోకుండా రైస్ చేసేసినాను. కొంచెం రసం కానీ పెట్టేసిన, రసము పప్పు ఉన్నాయి. ఇంకా రైస్ చేసేసి దేవుని ఇంట్లో వచ్చేసి ఐదున్నర కూర్చున్నాను. బాగా ఆ ప్రతిమలన్నీ షింకు దగ్గరికి ఆ గిన్నెలో పెట్టుకొని బాగా శుభ్రం చేసేసుకుంటాను. మొత్తం డే దేవుని ఇండ్లంతా శుభ్రం చేసిన అన్నపూర్ణేశ్వరి దగ్గర కానీ ఈ విధంగా ముగ్గేసి అలంకరించేసుకొని అమ్మవారికి కానీ ఉదయాన్నే దీపారాధన చేసుకున్నాం శుక్రవారం ఉదయాన్నే అనేసి అన్నీ శుభ్రం చేసినాను. ఆ చిన్న దాంట్లో వచ్చి పసుపు కుంకుమ ఉంటాయి, అమ్మవారి దగ్గర అక్కడ పెట్టేస్తాను. మొత్తం కిటికీ కానీ అదంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా దేవుని పూజ అంతా ఇంకా ఈ విధంగా అంతా చేసేసుకొని ఇంకా మళ్ళీ చెట్లల్లోకి పోయినాను. శుక్రవారం ఉదయానికే ఇంకా మనకు పూలు కావాలి కదా, ఇంకా ఉదయాన్నే ఎక్కడొస్తావు చెట్లల్లోకి, ఇంకా లేట్ అవుతుంది. ఇంకా మళ్ళీ చెత్తలు నూకల్లా మళ్ళీ మాప్ పెట్టాలా, ఇంకా అవన్నీ ఉంటాయి కదా. నైస్ దుమ్ము వస్తుంది, గాలి ఎక్కువ ఉంది కదా. జ్యేష్ఠ మాసం ఆషాఢ మాసము మనకు గాలులు ఎక్కువ ఉంటాయి, కానీ దుమ్ము వస్తుంది. కానీ ఆ గాలి ఏమి చల్ల గాలి ఏమి రాదు, ఇండ్లల్లో వేడి ఉంటుంది, బయట ఈదర గాలి వస్తూ ఉంటుంది. ఈ బొప్పాయి చెట్టు చూడండి, చిన్న చెట్టే అది, ఎంత చిన్నగా ఉందంటే అంత చిన్నగా ఉంది. అప్పుడే కాయలు కాసింది, పూత వేసింది. ఇంక చెట్లల్లో ఇంక అవ్వ అయితేనే ఇంకా లేచినప్పటి నుంచి ఉదయం నుంచి ఎంతసేపు టైం ఉంటే అంతసేపు చెట్ల దగ్గరే ఉంటుంది. మనము తల్లి బిడ్డను ఎంత కేర్ తీసుకుంటుందో అంత కేర్గా తీసుకొని ఆ చెట్లను చూస్తుంది. అవ్వకెందుకో చాలా ఇష్టం చెట్లు అంటే, అందుకే అవ్వ దగ్గర మీరు ఈ వీడియోలో చూసింటారు, నేను మరీ వీడియోలో చూసేళ్ళకైనా ఆ చెట్టు బాగా పెరిగింటుంది. ఇంకా నచ్చలేదనుకో ఆ చెట్టు కోసేను కోసేస్తుంది, మరి ఇంకో చెట్టు కానీ పెడుతుంది. అసలు అయితేనా ఇంకా నా మనం పూలు సరిగ్గా పీకలా కదా, ఎన్ని పూలు ఉన్నాయంటే అన్ని పూలు ఉన్నాయి. తులసి చాలా ఉంది. రేపు శ్రీ లక్ష్మీనారాయణ కానీ బాగా చేసుకోవాలా. గోంగూర చెట్టు అయితేనే ఎంత ఎత్తు పెరిగిందో. ఎవరికన్నా పీకి అవ్వ మనము చేయలేదు అంటే పీకిస్తాలే ఎవరికన్నా అడిగితే అని అని చెప్పా. మందారం కానీ ఒకటి ఇడిగింది. రేపటి వీడియోలో పెడతాలేండి, లక్ష్మీనారాయణకు పెట్టినాను. మన కలశ ఇంకా ఈ చెరుకు చూడండి ఎంత పొడవు అయిందంటే అంత పొడవు పెరిగింది. అందుకే అవ్వ నాకు నా చెట్ల లేకపోతేనే బయటికి రాబుద్ది కాదు. ఇంకా అవ్వ చెట్లు చూసుకుంటా చేసుకుంటా ఆ చెట్ల దగ్గర ఎక్కువ టైం కేటాయిస్తుంది. అయినా మంచి వాతావరణం కదా, మంచి గాలి పీల్చడము అది. ఇంకా నేను చెట్లు ఇంకా పూజ చేసుకోవాలనేసేసి వచ్చేసినాను. మొత్తం అన్నీ సర్ది పెట్టేసినాను. ఇంక ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటున్నాను. ఇంక నీట్గా శుభ్రంగా పెట్టుకొని అమ్మవారి పాటలు పెట్టుకొని జనని జనయిత్రి పాట, అమ్మవారి అన్నీ అమ్మవారి మొత్తం శ్లోకాలు పాటలు అన్నీ పెట్టుకొని అవన్నీ అయిపోయే లోపల మొత్తం శుభ్రం చేసుకొని ఇంకా అవి పాటలు అవంతకవి సెల్లులో వస్తూ ఉంటాయి. మనం అంతకు మనం మనకు మనకు వచ్చింది నోటికొచ్చిన పాట నేను పాడుకుంటా ఈ విధంగా అన్నీ మొత్తం బాగా నిదానంగా కూర్చొని శుభ్రం చేసేసి బాగా ముగ్గులు కానీ బాగా అలంకరించుకొని పెట్టుకున్నా. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.